క్రీస్తునందు అత్యంత ప్రియులకు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బాగున్నారు కదూ? ప్రతిరోజు దేవుని మాటలు వినడానికి మరి మీకు సమయం లేనప్పటికీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తున్నటువంటి దేవుని శ్రేష్టమైన మాటలు వింటున్నందుకై మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైన శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, నేటి దిన వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 21వ అధ్యాయము 15వ వచనంలో, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడివైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగాను. ప్రియులరా, ఈ చదవబడినటువంటి మాటను జాగ్రత్తగా మనం పరిశీలన చేయగలిగితే పేతురుని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా సూటిగా ఓ ప్రశ్న అడుగుతా ఉన్నాడు. నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినందుకు పేతురు సమాధానం ఏదైనాను కానీ పేతురుని దేవుడు ఎందుకు ఆ రీతిగా అడగడానికి ఇష్టపడ్డాడు, పేతురుని యేసయ్య ఎందుకు ఆ రీతిగా ప్రశ్నిస్తూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే 18వ అధ్యాయము 25వ వచనంలో సీమోను పేతురు చలికాచుకొనుచుండగా వారు అతనిని చూచి, నీవును ఆయన శిష్యులలో ఒకడివి కావా అని చెప్పగా అతడు నేను కాను, నేనెరుగను అనేటువంటి సమాధానం ఇచ్చాడు. ఆయన శిష్యులలో ఒకడిని నేను కాదు, అసలు ఆయన అంటే ఎవరో కూడా నాకు తెలీదు అని పచ్చి అబద్ధం ఆడాడు. యేసయ్య ముందుగానే చెప్పాడు, పేతురు నువ్వు ముమ్మారు అబద్ధం ఆడితేనే కానీ కోడి కూయదు అని. ప్రియులరా, సందర్భం అద్భుతమే, కానీ పేతురు జీవితాన్ని మరొకసారి దేవుడు ప్రశ్నించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ముమ్మారు అబద్ధమాడినటువంటి పేతురు పశ్చాత్తాపడి మరలా శ్రేష్టమైనటువంటి మార్గంలోనికి ప్రవేశించిన తర్వాత మరలా తను రూపాంతరము పొంది తన యొక్క పాత స్థితిని అంతటిని ప్రభు దగ్గర ఒప్పుకొని మరలా ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించిన తరువాత దేవుడు అక్కడున్నటువంటి తన శిష్యులకు ప్రత్యక్షమై వారికి భోజనం పెట్టి ఈ మాట అడుగుతా ఉన్నాడు, సీమోను పేతురు, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నావా అని. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో ఆ ప్రశ్న నిన్నడిగితే నీ సమాధానం ఏమై ఉంటుంది? ఎందుకంటే చాలాసార్లు ఆయనను ప్రేమించాం కాబట్టే మందిరానికి వెళుతున్నాం, ఆయనను ప్రేమించాం కాబట్టే కానుకలు ఇస్తున్నాం, ఆయనను ప్రేమిస్తున్నాం కాబట్టే ఆయన పరిచర్యకు సహకారం అందిస్తున్నాం, ఆయనను ప్రేమిస్తున్నాం కాబట్టే ఈ లోకంలో మరి ఆయన సేవకులను మనం మంచిగా చూస్తున్నాం. ప్రియులరా, ఇదంతా ఒక ఎత్తు అయితే నీ హృదయాంతరంగాలలో దేవుని పట్ల నీవు కలిగి ఉన్న ప్రేమ ఎట్లాంటిది? దేవుని పట్ల నువ్వు కలిగి ఉన్నటువంటి ప్రేమ ఏ రీతిగా ఉందో ప్రశ్నించుకోవలసినటువంటి సమయం ఇది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో దేవుడే మొదటిగా మనల్ని ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడే మనలను మొదటిగా ప్రేమించాడు గనక మనము కూడా దేవుణ్ణి ప్రేమించాలని, రెండవదిగా తోటి మనిషిని కూడా ప్రేమించాలని ఆ దేవుడు కోరుతూ ఉన్నాడు. మన పితరులకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో వ్రాయబడినటువంటి 10 ఆజ్ఞలు, మొదటి 4 ఆజ్ఞలు దేవునికి సంబంధించినవైతే మిగిలిన 6 ఆజ్ఞలు తోటి మానవుని పట్ల మనం ప్రవర్తించాల్సినటువంటి విషయాలను ఆజ్ఞలుగా దేవుడిచ్చాడు. దేవునిని ప్రేమించాలని, అదే రీతిగా తోటి వ్యక్తిని కూడా ప్రేమించాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. దేవుణ్ణి ఒక్కడినే ప్రేమిస్తాను, తోటి మనిషితో నాకు సంబంధం లేదు అనుకునే పిచ్చి భక్తి చేయకూడదు. దేవునిని ప్రేమించేవాడు తప్పక ఆయన స్వహస్తాలతో నిర్మాణమైనటువంటి ఆయన పిల్లలైనటువంటి ఇతర సహోదరులను కూడా మనము ప్రేమింపబద్ధులమై ఉన్నాము. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు అడుగుతున్న మాట, నీవు నన్ను నిజముగా ప్రేమిస్తున్నావా? నీవు నన్ను నిజముగా ప్రేమిస్తే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనము, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దైవ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియులారా, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకుంటాడు అని పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిజముగా దేవుణ్ణి ప్రేమించినటువంటి వ్యక్తివైతే నీవు ఆయన మాటలు గైకొంటావు. దేవుని మాట గైకొన్నటువంటి, దేవుని మాటను వినినటువంటి నిన్ను దేవుడు ప్రేమిస్తాడు. ఎప్పుడైతే దేవుని చేత ప్రేమించబడ్డావో దేవుడే నీ దగ్గరకు వచ్చి నీ యొద్ద నివాసం చేస్తాడు. ఎంతటి భాగ్యం ఉంటే ఈ అవకాశం కలుగుతుంది. నువ్వేమి చేయనవసరం లేదు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు గైకొనడానికి ప్రయత్నించు, దేవుని మాటలు వినడానికి ప్రయత్నించు, దేవునిని ప్రేమించడానికి ఇష్టపడు. ఎప్పుడైతే నువ్వు ఈ కార్యాన్ని చేస్తావో దేవుని చేత ప్రేమించబడి దేవుడే నీ యొద్దకు వచ్చి నివాసం చేసేటువంటి గొప్ప భాగ్యాన్ని నీవు కలిగి ఉంటావు. కీర్తనకారుడు రచించినటువంటి 91వ సంకీర్తన 14వ చరణంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. ఒకవేళ నీవు నిజముగా దేవునిని ప్రేమించినటువంటి వ్యక్తివైతే దేవుడు నిన్ను తప్పిస్తాడు. వేటిలో నుండి తప్పిస్తాడు? బహుశా నీ జీవితంలో ఎదురాడుచున్నటువంటి ఆటంకాల నుండి, బహుశా నీవు అనుభవిస్తున్నటువంటి ఈ శ్రమల నుండి, నీవు భయంకరంగా వేదన చెందుతున్నటువంటి ఈ శోధనల నుండి, ఆర్థిక సమస్యల నుండి, అంత మాత్రమే కాదు ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యల నుండి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీవు ఆయనను ప్రేమించినప్పుడు ఆయన నిన్ను తప్పించి తన నామాన్ని హెచ్చించుకుంటాడు. ఈ ఉదయకాల సమయంలో దేవునిని ప్రేమించడానికి ఇష్టపడుతున్నావా? దేవునిని నిజముగా పూర్ణమైన హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవునిని నీవు ప్రేమించినట్లయితే ఆయన నీ కొరకు సిద్ధపరిచినటువంటి అమూల్యమైనటువంటి విషయాలు దాచిపెట్టాడు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి మేలులు అన్నిన్నీ కాదు, చెప్పతరము కానటువంటి మేళ్లతో దేవుడు నిన్ను తృప్తిపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మూడవదిగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని గనుక మనం జాగ్రత్తగా చదవగలిగితే, దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో నీవు దేవునిని ప్రేమించినటువంటి వ్యక్తివైతే నీ జీవితంలో జరిగేటువంటి మూడవ ఉపయోగం ఏంటో తెలుసా? ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి ఆయన సమస్తమును సమకూడి జరిగిస్తాడు. నీవు దేవునిని ప్రేమిస్తే చాలు, నీ జీవితంలో ఏ కార్యమునైనా ఆయన సమకూడి జరిగిస్తాడు. ఇంత మంచి అవకాశాన్ని దేవుడు నీకు నాకు కలుగు చేస్తున్నాడంటే దేవునిని ప్రేమించడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నాము? దేవుని చిత్తానుసారంగా జీవించడానికి ఎందుకు మనము వెనకడుగు వేస్తున్నాము? ప్రియ దేవుని వార్లరా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనము పరీక్షించుకుందాము. దేవునిని ప్రేమించేటువంటి వారిగా తీర్చిదిద్దబడదాము. ఆయనే ప్రేమించాడు గనుక ఆయన ప్రేమను అనుభవిస్తున్నటువంటి మనము ఆ ప్రేమను అనేకులకు పంచుదాము, అనేకులకు చాటి చెప్దాము. యేసయ్య వలె మనము కూడా మన సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్ట బద్దులమయ్యున్నాము గనుక అట్టి కృప చేత, అట్టి ఆలోచన చేత ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుకున్నటువంటి భక్తిని ప్రారంభిద్దాము. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ చిన్న ప్రార్థనలో ఏకీభవించగలిగితే ప్రార్థన చేద్దాము. దయాళుడు అయిన తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ శ్రేష్టమైన మాటలు విన్నాము నాయనా. మీరే మమ్మలను మొదటిగా ప్రేమించారు. అయినప్పటికీ మీరు పేతురుని అడిగారు. నీ మాట విన్నటువంటి పేతురు సమాధానం సరిగా చెప్పలేకపోయాడేమో, పేతురు తన హృదయంలో వ్యసనపడ్డాడేమో. కానీ అదే ప్రశ్న మమ్మల్ని అడిగినప్పుడు మా దగ్గర సమాధానం లేదని భావిస్తూ ఉన్నాము. అయ్యా, నేడు వాక్యమైనటువంటి మేము మా దైనందిన జీవితంలో నిన్ను ప్రేమించడానికి, నీ ఆజ్ఞలు గైకొనడానికి, నీ చేత ప్రేమించబడటానికి, అలాగుననే నీవు మా దగ్గర నివాసం చేయడానికి తగిన రీతిగా మేము జీవించే కృప దయచేయండి. మేము మిమ్మల్ని ప్రేమించగలిగితే ఆపద వేళలో తప్పించేటువంటి వాడిగా ఉన్నావు. నిన్ను ప్రేమించు వారికి, అనగా నీ సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి అందరికీ కూడా సమస్తమును మేలు కొరకై సమకూడి జరుగుతుందనేటువంటి సత్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మేము విన్నాము. కనుక మా జీవితంలో నిన్ను ప్రేమించడానికి, అయ్యా నీ చిత్తానుసారంగా జీవించడానికి మా జీవితాలను మీరు ఆయత్తపరచండి. నాలో మాలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి బలహీనతను, ప్రతి అవిధేయతను క్షమించి మమ్మలను నీ రాజ్యవారసులుగా సిద్ధపరచమని ఈ ఉదయకాల సమయంలో పాపలోకంలోనికి అడుగు పెడుతున్నటువంటి మాకు ఎక్కడా పాపమాలిన్యం అంటకుండా మమ్మల్ని పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు వారి పేరిట ఈ మనవులన్నీ అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము తన రాకడ కొరకు ఎదురు చూస్తున్నటువంటి సర్వలోక పరిశుద్ధులకును, ఈ లోకంలో నూతనమైనటువంటి దినాన్ని ప్రారంభిస్తున్నటువంటి మనందరికీ ఆయన కృపతోడే నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రార్థనా అవసరాలు మాకు తెలియచేయండి. మా సెల్ నంబర్ 9390177778 మరియు 9395555446. ప్రభు కృప మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.